ఈ ఇది ఇట్లీ రోజు దినచర్య అసలు ఏ విధంగా ఉంటుందండి ఇట్లీ ఇది?
ఉదయాన్నే లేచిన వెంటనే వాటికి పొద్దుటే మార్నింగ్ బండి కట్టి ప్రాక్టీస్ అవ్వాలండి. ఒక ఐదారు కిలోమీటర్లు తిప్పి వెళ్ళి రావాలి. వెళ్ళి వచ్చిన తర్వాత వీటిని వేడి కడిగి చన్నీళ్ళతో కడిగి మళ్ళీ వేడి నీళ్ళు పోసి, వేడి నీళ్ళు పోసిన తర్వాత దానాలు పెట్టుకుని, దానాలు పెట్టిన తర్వాత మళ్ళీ మాలిష్లు చేస్తాం జండు బామ్తో. మాలిష్లు అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం అదే ప్రాసెస్ ఉంటుంది. బండి కట్టడం ఒకటి తప్పించి వేడి నీళ్ళు పోయాలి, చన్నీళ్ళతో కడిగేసి వేడి నీళ్ళు పోయాలి, సాయంత్రం దానా పెట్టాలి. అలా మళ్ళీ నైట్ మళ్ళీ మాలిష్ ఉంటుందండి. ఇవన్నీ రోజు దినచర్య వచ్చేసి వీటికి ఇంచుమించు ఒక జత వచ్చేసరికి నలుగురు మనుషుల పని. హండ్రెడ్ పర్సెంటేజ్ చేయాలనుకుంటే నలుగురు మనుషులది వర్క్ ఉంటుందండి.
ఓకే.
వీటికి ఇచ్చే
ఇప్పుడు ఉ- ఉదయం వీటికి బేటా మీరు డైలీ కడతారు కదా, రోజు విడిచి రోజు మీరు బేటా వేస్తారు కదండి.
రోజు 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 ఉంటుందండి. అవును,
మామూలుగా వేసినప్పుడు మామూలుగా ఉదయం బండితో పాటు ఎంతమంది ఉండాలండి?
ఒకళ్ళే అండి, ఒకళ్ళే ఒకళ్ళు వెళ్తామండి.
ఒకళ్ళే అండి
వెనకాల ఎవరన్నా సపోర్ట్గా ఏదన్నా ఏదన్నా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు గట్రా ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇంకొకళ్ళని తీసుకెళ్తామండి సపోర్ట్గా. పోటీ నాడు అయితే మాత్రం వెనకాల ఇద్దరు కంపల్సరీగా ఉండాలండి, బండి మీద ఇద్దరు ఉండాలి పోటీ రోజునైతే.
పోటీ రోజునైతే. ఓకే అండి. ఇది ఇప్పుడు వీటికి దానాలు మీరు పెడతారు కదండి, దానాల్లో మామూలుగా వీ- వీటికి ప్రత్యేకించి నార్మల్గా మనం ఎద్దులకు వాడే దానానా వీటికి ప్రత్యేకమైన దానాలు ఏమైనా వాడతారా?
అలా ఉంటుందండి. పోటీ ఎడ్లు అనేసరికి ఉలవలో ఎక్కువ కాల్షియం ఉండండి, వాటికి ఎక్కువ ప్రోటీన్స్ అవి ఉంటాయండి. అందుకని ఉలవలు కేటాయిస్తారండి. లాగులు ఎడ్లు కానివ్వండి, పరిగెట్టే ఎడ్లు కానివ్వండి, ఉలవలు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. చోడు జావ ఒకటి ఉంటుందండి, చోడంబలు, చోడు జావ ఒకటి
ఓకే. ఓకే. ఇప్పుడు చౌడు జావ అన్నది ఇప్పుడు దీంతో పాటు కలిపిస్తారండి, ఇది వేరేగా ఇస్తారండి?
వేరేగానండి. ఒక పూటది ఒక పూట ఇది ఇస్తామండి.
ఆ,
మార్నింగ్ ఉలవలు పెడితే ఒక్కొక్కరు రెండు పూటలు ఉలవలు పెడతారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆరోగ్యరీత్యా ఎద్దుకు ఏ కండిషన్కి ఏ ఫీడింగ్కి ఏది బాగుంటుంది అన్నది కూడా అబ్జర్వ్ చేసుకుని ఆ టైప్ కూడా ఇచ్చుకుంటారండి ఫీడింగ్.
ఆ, ఓకే.
ఒకదానికి ఉలవలు పడకపోవచ్చు, ఎక్కువ పెడితే వేడి చేయొచ్చు, ఒక్కోదానికి అంబలు బాగుండొచ్చు.
ఆ,
అలాగా కంపారిజేషన్ చేసుకుని దాన్ని బట్టి.
ఉమ్, ఎద్- ఎద్దు శరీర తత్వాన్ని బట్టి మారుతూ ఉంటుందండి.
అవునండి,
మామూలుగా ఇప్పుడు వీటికి ఉదయం ఆ, ఉదయం మార్నింగ్ లేవగానే ఆ, స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు బండితోటి రోజు విడిచి రోజు అయితే మీరు ఒక ఐదు కిలోమీటర్లు అయితే మీరు వాకింగ్ అయితే చేయిస్తారండి.
కంపల్సరీ అండి. ఓకే,
చేయించిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మనం వీడియోలో చూసినట్టు ఆ విధంగా కడుగుతున్నారు. సేమ్ మొత్తం ప్రాసెస్ ఇప్పుడు మొత్తం ఏ రోజు ప్రతి రోజు విడిచి రోజు దినచర్యలో కూడా అది కంటిన్యూ జరుగుతుందండి.
అవి ప్రాసెస్ మామూలు అది భాగమండి, భాగమండి
తర్వాత మీరు దానాలు అనేది ఇస్తారండి.
ఇస్తామండి.
దానా ఇచ్చిన తర్వాత మీకు మాలిష్ ఇప్పుడు జండు బామ్తో మీరు మర్దన అనేది చేయిస్తారు.
మాలిష్ చేస్తాం.
ఇది అయిన తర్వాత ఇప్పుడు తినలేని ఎద్దులకైతే కంపల్సరీ ఇప్పుడు మీరు పె- పెట్టాల్సిందేనండి.
నోట్లో పెడతామండి. ఒక్కొక్కటి ప్లేస్ మారిందని తినదండి.
ఆ.
మనం మన మకంలో అంటే తినేస్తుంటాయి.
ప్రాంతం మారినప్పుడు ప్రతి చోట మీరు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
వస్తుంది సమస్య.
ఇప్పుడు మీరు ఒక పందానికి వెళ్ళినప్పుడు ఆ, కనీసం ఎన్ని రోజుల ముందు వెళ్తారండి? ఎన్ని రోజులు మీరు అక్కడ ఉంటారు? ఎందుకంటే పందానికి వచ్చే వాళ్ళు ఏంటంటే ఆ వేళ పందెం జరుగుతుందా లేదా అనేది చూస్తారు. కానీ ఇంచుమించు దీనికి నేను చూసిన దగ్గర అయితే మూడు రోజులు నాలుగు రోజులు అలా ముందుగా వస్తున్నారు కదండి. ఎందుకండి అంత ముందుగా రావడానికి గల కారణం?
వాళ్ళ పోటీ పెట్టి ఊర్లో వచ్చేసి రోడ్డు ఎడ్లకి అవగాహన వస్తుందని ముందుగా నాలుగు రోజుల ముందు వచ్చి రోడ్డు చూపించుకుంటామండి, రెండు మూడు రోజులు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే లాంగ్ జర్నీ నుంచి రావాలని చెప్పేసి ఇక్కడ వచ్చి ఇక్కడ ఉంటే ఈ రెండు రోజులు కొంచెం ఫ్రీ అవుతాయి కదండి అని ముందుగా రెండు నాలుగు రోజులు ముందు తీసుకొచ్చి పెట్టుకుంటామండి.
ఓకే అండి.
ఈ రెండు రోజులు కొంచెం ఫ్రీ అవుతాయి అన్నమాట అండి ఎడ్లు.
ఓకే అండి.
జర్నీలో నట నలిగిపోకుండా ఉంటాయి కదా, నలిగిపోకుండా.
ఇప్పుడు మరి ఒక్కొక్కసారి ఇప్పుడు మన వాతావరణానికి ఇప్పుడు బయట మీరు చాలా లాంగ్ దూరాలు కూడా వెళ్తూ ఉంటారు కదండి పోటీల నిమిత్తం.
అవును సార్.
అలా దూరాలు వెళ్ళినప్పుడు మన వాతావరణానికి బయట వాతావరణం తేడా మీద ఎద్దులకి ఏమన్నా ప్రభావం ఏమన్నా చూపిస్తూ ఉంటుందండి?
ఉంటుందండి. ఒక్కొక్కటి డైజెషన్ ప్రాబ్లం వస్తుందండి, ఒక్కొక్క దానికి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. అవన్నీ కొంచెం మనం ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండాలండి.
ఓకే.
ఎద్దు యొక్క బిహేవియర్ ఎలా ఉంది, ఏంటి, దాని అది హెల్త్ ఆరోగ్యంగా ఉందా లేకపోతే వీక్గా ఉందా అన్నది మనం చూసుకుంటూ ఉండాలి. అబ్జర్వేషన్లో చూసుకుంటూ ఉండాలి.
ఓకే.
టెంపరేచర్ చెక్ చేసుకుంటూ ఉండాలి, జ్వరం వచ్చిందా ఏంటి, ఇటువంటివన్నీ
అవన్నీ ఏంటంటే మీరు మీకున్న అనుభవం మీదే వీటినన్నిటిని చెక్ చేసుకుంటూ ఉండాలండి.
మా అనుభవం మీద మేము అన్నిటిని మేము చెక్ చేసుకుంటూ ఉంటామండి ఎప్పుడు.
తర్వాత ఇప్పుడు వీటికి నాడాలు అనేవి కనబడుతున్నాయి కదండి.
అవునండి.
ఇవి నాడాలు మనకి మామూలుగా ఎప్పుడెప్పుడు చేంజ్ చేస్తారండి? వీటికి ఏమన్నా ప్రత్యేకించి ఒక సమయాలు అనేవి ఏమన్నా ఉంటాయండి?
అంటే అవి ఊడిపోతుంటాయండి. ఏమవుతుందంటే ఎక్కువ మనం ప్రాక్టీస్ ఇచ్చేటప్పుడు మనకి ఇప్పుడు అన్నీ గుంత రోడ్లు లేవండి, అన్నీ తారు రోడ్లు వేస్తారు కాబట్టి తారు రోడ్లనే మనం ఎక్కువ ఇవ్వడంలో ఎక్కువ అరిగిపోయండి, ఊడిపోతుంటాయండి. ఊడిపోయినప్పుడల్లా కంపల్సరీ వారానికి ఒకసారి, పది రోజులకి ఒకసారి నాడాలు కంపల్సరీ వేయించుకోవాలండి.
నాడాలు కంపల్సరీ మార్చు.
కంపల్సరీ వేయించుకోవాలండి.
ఓకే. ఇప్పుడు నాడం వేసిన తర్వాత మామూలుగా ఇప్పుడు పందెం దగ్గరలో ఒకవేళ నాడం ఊడింది అనుకోండి, అంటే ఫర్ సపోజ్ మూడు నాలుగు రోజుల ముందు నాడాలు అలా ఊడితే పందానికి కనీసం ఇన్ని రోజుల ముందు మనం నాడు వేయించుకోవాలి అన్న అలాంటిది ఏమి ఉండదండి.
అలాగే ఉండదండి. అలాంటిది ఏమన్నా పందెం రోజు కూడా వేయించుకునే రోజులు ఉంటాయండి. కాకపోతే ఏంటంటే ఆ యొక్క ఎద్దు విధానాన్ని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కటి నాడా లేకపోయినా దానికి ఉన్న కాలు విధానాన్ని బట్టి ఇబ్బంది లేకుండా పోయేది ఉంటే దాన్ని అలా తోలేస్తారండి. ఒక్కొక్కటి నాడా ఊడిపోతే పరిగెట్టలేదండి. దాని కాలు వాతావరణం బట్టి ఉంటుందండి. అది కాలు పొజిషన్ బట్టి కొన్ని వంపు కాళ్ళు ఉంటాయండి, కొన్ని స్ట్రైట్ ఉంటాయండి.
ఇప్పుడు మామూలుగా నాడని లేకుండా మామూలుగా పరుగు పందెంలో ఒకవేళ పరిగెట్టదండి.
పెట్ట పెడితే అది పరిగెట్టదండి. మనకి ఏంటంటే చెప్పులు వేసుకుని చెప్పులు వేసుకోకుండా మనం ముళ్ళు మీద నడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి.
ఈ రోడ్లు కూడా ఇప్పుడు మీకు ఈ పరుగు పందెం వేసి రోడ్లు కూడా అన్నీ కొద్ది గుంటలు ఈ విధంగా ఈ విధంగానే ఉంటాయి కదండి.
ఉంటుంటాయండి.
వీటికి ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కూడా మొత్తం ఏ రోడ్డు కన్నా మీరు ముందుగా అందుకుని నాలుగు రోజుల ముందు నుంచి వచ్చి చూపించుకోవడానికి గల కారణం దాని గురించేనండి.
చూపించుకోండి. అదే అండి, అది కూడా ఉంటుంది. అదే అది అది కూడా కారణం అండి.